జనక మహారాజు సీతాదేవికి స్వయంవరం ప్రకటించాడు. సీతాదేవి చేతిలో పూలమాలతో చెలికత్తెల మధ్యన నిలబడి ఉంది. శ్రీరామచంద్రుడు శివుని విల్లు విరిచాడు. సీతాదేవి వడివడిగా శ్రీరామచంద్రుడి వైపు నడుస్తూ ఒక్కసారిగా మధ్యలో ఆగిపోయి సిగ్గుతో నిలబడిపోయింది. అప్పుడు తోటి చెలికత్తెలు పక్కున నవ్వి సీతాదేవి దగ్గరకు వచ్చి సీత అమ్మవారిని శ్రీరామచంద్రుడి దగ్గరకు నెమ్మదిగా నడిపించి పూలమాలని సీతాదేవి చేత శ్రీరామచంద్రుడికి వేయిస్తారు. ఈ సన్నివేశం చూస్తే పెళ్లి కూతురి సిగ్గుపడితే ఎంత బాగుంటుందో మీకందరికీ అర్థమవుతుందనుకుంటా. ఆడపిల్లలు చాలా సుకుమారంగా ఉంటారు, పెరుగుతారు, సున్నిత మనస్తత్వం కలిగి ఉంటారు. పూర్వం పెళ్లి సమయంలో మాత్రమే పెళ్లి కొడుకును చూపించేవారు. ఇప్పటిలా పెళ్లి చూపులలో మాట్లాడుకోవడం, అభిప్రాయాలు తెలుసుకోవడం అప్పుడు లేదు. పైగా చిన్నతనంలోనే పెళ్ళిళ్ళు చేసేవారు. పెళ్ళి అంటే తెలియని వయసులో పెళ్లి పీటల మీద కూర్చోబెట్టేవారు. కాబట్టి కల్లా కపటం తెలియని ఆ వధువును కొంచెం సిగ్గుపడుతూ ఉండు, సిగ్గుపడు అని పెద్దలు చెప్పేవారు. తర్వాత తర్వాత అదే ఒక సాంప్రదాయంగా ఆడపిల్ల అందులో పెళ్లి కూతురు తప్పనిసరిగా సిగ్గుపడాలనే ఆలోచన విధానంగా మారిపోయింది. నేటి కాలంలో ఆడపిల్లలందరూ అబ్బాయిల కన్నా బాగా చదువుకుంటున్నారు. చిన్నప్పటి నుండి మగపిల్లలతో కలిసిమెలిసి ఉంటున్నారు. ఈ సిగ్గుపడడం అనేది నేటి కాలానికి వర్తించని మాట అని నా అభిప్రాయం. అయినా ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలండి. ఆడపిల్లలో అందులో పెళ్లి కూతురు సిగ్గుపడితే ఆ అందమే వేరు. ఎవరిని ఒక సమోసా తింటావా అని అడిగితే తినాలని ఉన్నా వాళ్ళు ఏమనుకుంటారో అని ఈ మొహమాటం రేపు ఉద్యోగంలో అడిగే జీతం, ప్రేమించిన అమ్మాయికి చెప్పే అభిప్రాయం వరకు ప్రతి చోట మిమ్మల్ని సిగ్గుపడేలా చేస్తుంది. ఎవరైనా విమర్శ చేస్తారేమో, అలా వాళ్ళు నవ్వుకుంటే నాకు ఏమవుతుందో, నా పరువు ఏమవుతుందో, ఎవరు నన్ను ఏమీ అనుకోకూడదు అనుకోవడమే సిగ్గు. ఈ సిగ్గు మిమ్మల్ని ఎవరైనా చూసి నవ్వుకుంటారు. అసలు ఒకరు మిమ్మల్ని చూసి ఎందుకు నవ్వుతారు? వాళ్ళకి మరొక పని లేదా? మీ గురించి ఆలోచన చేయడమేనా? మీరు పది మందితో మాట్లాడితే అందులో ఐదుగురు మిమ్మల్ని ఇష్టపడరు, అందరూ మనల్ని మెచ్చుకోరు. కనుక అందరి కోసం మానేసి మన పని ఏదో మనం చేసుకోవడం వలన సిగ్గు అనేది లేకుండా పోతుంది. కాదంటారా మిత్రమా? స్టేజీ మీద మాట్లాడడం లేదా క్లాసుకు ఆధిపత్యం వహించడం, వెనకాల నిలబడటం ఈ బిడియం లక్షణాలు. బుర్రలో మాట నోట్లో రాకుండా గొంతులోనే ఆగిపోతుంది. ఇది కాలేజీ ల్యాబ్ ఎగ్జామ్ నుండి జాబ్ ఇంటర్వ్యూ వరకు ఉంటుంది. రోజుకి పది నిమిషాలు మీతో మీరు అద్దం ముందు మాట్లాడుకోండి. How to win and influence people by effective public speaking పుస్తకం చదవండి. ఒక పుస్తకం చదవడం నేర్చుకోండి. ఇంపాక్ట్ వంటి సంస్థల వీడియో లేదా ప్రోగ్రామ్ అటెండ్ అవ్వండి. టోస్ట్ మాస్టర్, అగోరా స్పీకర్స్ వంటి పబ్లిక్ స్పీకింగ్ సంస్థలో జాయిన్ అవ్వండి.
భోజనం చేసినప్పుడు మొహమాట పడద్దు. ఆహారంలో మొహమాట పడితే ఆకలి తీరదు. ఇష్టమైన దానిని అడిగి చేయించుకుని తినాలి, లేకపోతే ప్రాణం పీకుతూ ఉంటుంది. ఆత్మరాముడు బాధపడతాడు. దాహం వేసినప్పుడు కూడా అంతే. మనకి తలపోటు వచ్చినప్పుడు ఎవరైనా ఆగకుండా మాట్లాడితే మొహమాట పడకుండా ఏదో ఒక వంక చెప్పి వాళ్ళని పంపించేయాలి. మనకి నిద్ర సమయం వచ్చినప్పుడు ఎవరైనా ఫోన్ చేసి ఎక్కువసేపు మాట్లాడితే రేపు మాట్లాడతాను అని మొహమాటం లేకుండా వారికి చెప్పేయాలి. లేకపోతే మొహమాట పడకూడదు. మన ఆరోగ్యం విషయం ఇంట్లో వాళ్ళకి మొహమాటం లేకుండా చెప్పాలి. పెళ్లి చేసుకునే విషయంలో మొహమాట పడకుండా నచ్చింది లేకపోతే నచ్చనిది చెప్పాలి, లేకపోతే జీవితాంతం బాధపడాలి. అందరూ ఒకలాగే ఉంటారు అని చెప్పలేకపోయినా ఇలాంటి పరిస్థితి ఎదుర్కొంటున్న వారు ఎక్కువగా ఇంతకుముందు వచ్చిన చాలా చిన్న చితక అవకాశాలు, ఆడవారితో మాట్లాడే అవకాశాలు లాంటివి జారవిడిచేవారు ఉంటారు. దానివలన వారి వారి భావనల్లో ఈ విషయం ఇంకా పెద్ద ప్రాబ్లంగా అనిపిస్తూ ఉంటుంది. మరియు వారి పట్ల వారికి ఉన్న కాన్ఫిడెన్స్ ఇంకా తక్కువగా అనిపిస్తూ ఉంటుంది. మనం ఎక్కువగా ఊహించుకోవడం వలన జరుగుతూ ఉంటుంది. మనం మన తత్తరపాటుపై దృష్టి పెట్టడం వలన ఇది పెద్ద ఇంకా ప్రాబ్లంగా అనిపిస్తుంది. అలా కాకుండా అవతల వారిపై దృష్టి పెట్టి స్మాల్ టాక్పై ఫోకస్ పెడితే బిడియం అనేది ఉండదు. మనకు ముఖ్యమైన ఏ విషయంలోనూ మొహమాట పడకూడదు. అలా మొహమాట పడితే దెబ్బతింటాం. అంత మాత్రాన ఇన్నేళ్ళు వచ్చిన బుద్ధి ఎక్కడికి పోతుంది? మొహమాట పడుతూనే ఉంటాం, దెబ్బ తింటూనే ఉంటాం. పునరపి మొహమాటం, పునరపి దెబ్బ, పునరపి శ్మశాన వైరాగ్యం. ముందు మీ ఇంట్లో మీ అమ్మ, అక్క, చెల్లి, బంధువులతో మొదలు పెట్టండి. బయట వాళ్ళు కూడా అలాంటి వారే అని మీ మనస్సుకు అర్థమవుతుంది. మొహమాటం అనేది ఒకరి చేత మంచి అనిపించుకోవాలనే మనస్తత్వం వల్ల వస్తుంది. దానివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవాలి. ఇది జీవితాన్ని ఒక చీడపురుగులా పట్టి పీడిస్తూ ఉంటుంది. దీనివల్ల కలిగే ఇబ్బందులు, నష్టాలు, ఎందుకు ఒప్పుకున్నానా ఈ పని అని అనవసరంగా మనల్ని మనం తిట్టుకోవడం, మొహమాటం వలన వేరే వాళ్ళ కోసం మన ఆనందాలను వదులుకోవలసి రావటం, మనకి ఇష్టం లేని పనులు ఎన్నో చేయడం, లేనిపోని ఇబ్బందులలో పడటం, ఇతరులను తిట్టుకోవడం, స్వేచ్ఛని కోల్పోవడం, ఇతరుల ముందు మనకు ఉన్న అర్హత, గౌరవం అనేది రాను రాను తగ్గిపోవడం వంటివి. మనకు ఉన్న మొహమాటం వలన ఇతరులు అడ్వాంటేజ్గా తీసుకుని మనల్ని వాడుకోవడం, మన మీద మనకు నమ్మకం తగ్గిపోవడం, నాకు ఫలానా పని చేయడం ఇష్టం లేదు అని చెప్పలేకపోవడం వలన అందరి ముందు లోకువ అయిపోతాము. ఇతరులతో మంచి అనిపించుకోవడం ఎప్పుడైతే మనం మానేస్తామో అప్పటి నుండి మన జీవితం సుఖంగా ఉంటుంది. ఏ మొహమాటాలకు లోను కానవలసినటువంటి అవసరమే లేదు. ఎందుకంటే బ బస్సులో, రైల్లో, ఆటోలో ప్రయాణించినప్పుడు ఎవరైనా చేతులు తగిలించినా ఇంకా పిచ్చి చేష్టలు చేస్తుంటే ఇబ్బంది పడకుండా అక్కడే రియాక్ట్ అవ్వండి. ఈ విషయంలో అన్ఎక్స్పెక్టెడ్గా తగిలితే ఓకే, కానీ కావాలని తగిలితే ఊరుకోకండి. గుంపులో ఉన్నప్పుడు కూడా ఇలాంటివి జరుగుతాయి.
వయసు సంబంధం లేకుండా చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఈ నరకాన్ని అనుభవించిన వారికి ఇటువంటి దరిద్రాలతో బాధపడాల్సి వస్తుంది. పాపం ధైర్యం ఉన్న వాళ్ళు అయితే అక్కడే రెండు తగిలించి బుద్ధి చెప్తారు. కొందరు చిన్నపిల్లలు నోరు మెదపని వాళ్ళు ఉంటారు. నిత్యం పేరెంట్స్ వాళ్ళ వెనక ఉండరు. పిల్లల్ని స్కూల్కని, అమ్మాయిల్ని కాలేజీకని, ఇంకా జాబ్స్ కోసం అమ్మాయిల్ని బయటికి పంపిస్తుంటారు. ఏ రోజైనా బస్సు మిస్ అయ్యి ఆటో ఎక్కితే చాలు, కొందరు ఆకతాయిలు ఎలాగో ఒకలా టచ్ చేయాలని చూస్తుంటారు. జాగ్రత్తగా ఉండండి. పిల్లలకి గుడ్ టచ్కి బ్యాడ్ టచ్ని వివరించండి. ముఖ్య గమనిక, ఇది అందరినీ ఉద్దేశించి రాసినది కాదు. స్త్రీలని ఇలా ఇబ్బంది పెట్టేవారి గురించి మాత్రమే చెబుతున్నా, అర్థం చేసుకుంటారని మనవి. మనల్ని మోసం చేసేవారి దగ్గర, మనల్ని వాడుకుందాం అనుకునే వారి దగ్గర మొహమాటానికి పోతే నష్టము కష్టము మిగులుతాయి. మనల్ని ప్రేమించే వారి దగ్గర కూడా ఇబ్బందులు కలుగుతాయి అనుకోవచ్చు. చిన్న ఉదాహరణ చూద్దాం. అనగనగా అమెరికా అనే దేశం. ఆ దేశంలో టెక్సాస్ అనే రాష్ట్రం. ఆ రాష్ట్రంలో అబిలైన్ అనే ఒక ఊరు. ఆ ఊరిలో ఒక ఇంట్లో తల్లి, తండ్రి, కూతురు, అల్లుడు కూర్చొని గేమ్ ఆడుకుంటున్నారు. ఆట నడుస్తూ ఉండగా తండ్రి బయటికి వెళ్ళి హోటల్లో భోంచేద్దామా అన్నాడు. కూతురు అలాగేనంది, తల్లి సరే అంది, అల్లుడు ఓకే అన్నాడు. నలుగురు కారులో బయలుదేరారు. టెక్సాస్లో ఎండలు ఎక్కువ, ఎడారి ప్రాంతం కనుక దుమ్ము ధూళి కూడా ఎక్కువే. చిరాగ్గా కారు ప్రయాణం చేసి హోటల్కి వెళ్ళి టేబుల్ ఖాళీ అయ్యేదాకా వెయిట్ చేసి ఆర్డర్ ఇస్తే భోజనం గొప్పగా లేదు. ఇంటికి వచ్చాక కూతురు తండ్రితో, ఎండలో అనవసరంగా బయలుదేరి తీసావు అంది. మీ అందరూ ఒప్పుకున్నారు కదా అని బయలుదేరాను, నాకు అస్సలు ఇల్లు కదలడం ఇష్టం లేదు అన్నాడు అల్లుడు. మీరిద్దరూ ఇష్టమని చెప్తే నేను సరే అన్నాను అంది తల్లి. సెలవు రోజు మధ్యాహ్నం మీకందరికీ ఎక్కడికైనా వెళ్ళాలని అనిపిస్తుంది అనుకుని హోటల్ ప్రోగ్రాం సంగతి ఎత్తాను అన్నాడు తండ్రి. సో ఆయనకు కూడా ఇష్టం లేదన్నమాట. నలుగురిలో ఎవరికీ ఇష్టం లేదు, మిగిలిన ముగ్గురికి ఇష్టమే అనుకుని అందరూ అవునన్నారు. కాదనడానికి అందరికీ మొహమాటమే. చివరగా కష్ట నష్టాలే అందరికీ మిగిలాయి. ఇటువంటి సంఘటనలు ప్రతి దేశంలోనూ ప్రతి చోట జరుగుతూనే ఉంటాయి. విమల ఒక మధ్యాహ్నం కొంచెం దూరంలో ఉన్న స్నేహితురాలు జయంతి ఇంటికి వెళ్ళింది. స్నేహితురాలతో సరదాగా కాలక్షేపం చేసి రావాలని విమల ఉద్దేశం. జయంతి ఆనందంగా విమలను ఆహ్వానించింది. పావు గంట సేపు కబుర్లు చెప్పుకున్నాక జయంతి బుర్రను అతిథి మర్యాద ఇవ్వాలనే ఆలోచన తినేయసాగింది. కాఫీ పెట్టాలా, టీ ఇవ్వాలా, వచ్చినా ఎంతసేపటికి ఇస్తే బాగుంటుంది, ఇంట్లో ఉన్న కారం బూందీ బిస్కెట్లు ఇస్తే సరిపోతుందా, కనీసం బజ్జీలైనా చేద్దామని జయంతి కొంతసేపు ఆలోచించి స్నేహితురాలని టీవీ చూస్తూ ఉండమని వంటింట్లోకి వెళ్ళి బజ్జీలు వేసి తెచ్చింది. విమలకు నిరుత్సాహంగా అనిపించింది. ఆమె ఫ్రెండ్తో కబుర్లు చెప్పుకుందుకు వచ్చింది, కానీ టీవీ చూడటానికి కాదు. అప్పుడే భోజనం చేసి వచ్చిన ఆమెకు బజ్జీలు తినాలని లేదు. ఇంటికి వచ్చిన స్నేహితురాలికి టిఫిన్ పెట్టకపోతే బాగుండదేమోనని జయంతికి మొహమాటం. స్నేహితురాలు కష్టపడి చేసిన టిఫిన్ తినకపోతే బాగుండదేమోనని విమలకు మొహమాటం. ఇద్దరికీ అనవసరమైన శ్రమ.
పెళ్ళిళ్ళలోనూ ప్రాంతాలలోనూ పార్టీల్లోనూ కూడా ఇదే గమనించవచ్చు. నలభై రకాల ఐటమ్స్ చేయించి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చి పిలిచిన వారు ఇల్లు గుల్ల చేసుకుంటున్నారు. అయ్యో పాపం, ఇన్ని పదార్థాలు ఉన్నాయి, తినాలి కాబోలు అనుకుని వచ్చిన వారు ఒళ్ళు గుల్ల చేసుకుంటున్నారు. రిటర్న్ గిఫ్ట్ కొనడానికి చాలా వ్యయం అవుతుంది. అవి ఏం చేసుకోవాలి తెలియక పుచ్చుకున్న వారికి అర్థం కాదు. కేవలం డబ్బు నష్టం, తాత్కాలిక అనారోగ్యం మాత్రమే కాదు, ఒక్కోసారి జీవితం మొత్తం సరైన మార్గంలో నడకపోవచ్చు. ఇంజనీరింగ్ చదివితేనే తల్లిదండ్రులు సంతోషిస్తారని పిల్లలు అనుకుంటున్నారు. పిల్లల ఇష్టం గమనించకుండా, వారి శక్తి సామర్థ్యాలను చూడకుండా తల తాకట్టు పెట్టినా ఇంజనీరింగ్ చేపించాలని తల్లిదండ్రులు అనుకుంటున్నారు. అమ్మాయికి అమెరికా సంబంధమే తేవాలని అమ్మ నాన్న ఆరాటం. ఎంత దేశభక్తి ఉన్న దేశాన్ని ఎంతగా ప్రేమించినా విదేశాలకు తాను వెళితేనే అమ్మ నాన్న సంతోషిస్తారని అమ్మాయి ఆరాటం. ఎదురు వాళ్ళు కోరుకుంటారని అనుకుంటూ పనులు చేయడమే కానీ ఎవరు పైకి చెప్పరు. అందరికీ మొహమాటమే. మన మాట ఇతరులు వినొచ్చు, వినకపోవచ్చు, కానీ మనసు విప్పే అభిప్రాయం చెప్తే ఇన్ని సమస్యలు ఉత్పన్నం కావేమో. అవతలి వాళ్ళు మన గురించి ఏమనుకుంటారో ఎలా తెలుసుకోవటం? ఒక చిన్న కథ గుర్తుకు వచ్చింది. రెండు కప్పలు చాలా లోతైన గొయ్యిలో పడిపోయాయట. అవి ఆ గోతులోంచి బయటికి రావడానికి ఎవరు గెంతుతూ గట్టిగా ప్రయత్నం చేస్తున్నాయి. పాపం వాటి పాటలు చూడడానికి ఆ గొయ్యి చుట్టూతా చాలా మిగతా కప్పలు గుమికూడినాయి. తర్వాత అది తీరా చూస్తే లోతైన గొయ్య, కప్పల సైజు చూస్తే చిన్నగానే ఉన్నాయి. అవి ఎగురుతూ బయటపడటానికి వాటి ప్రయత్నం చేస్తున్నాయి. కానీ మిగతా కప్పలు వాటిని వారిస్తూ వద్దు వద్దు, అసలు ఛాన్సే లేదు, శ్రమ పడటం వృధా అని చెవి కట్టుకుని అరుస్తూ చెబుతున్నాయి. రెండు కప్పల్లో ఒక కప్ప కొంతసేపు తర్వాత తన ప్రయత్నాన్ని విరమించేసింది. ఎంతైనా అది కష్టసాధ్యమైన పని కదా, ఆ లోతైన గొయ్య నుంచి బయటపడడం. రెండవది ఇంకా జంపులు చేస్తూనే ఉంది. బయట కప్పలు ఎంతగా వద్దు అంటే అది మరింతగా ఎగరడానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది. ఆఖరికి ఒక పెద్ద ఎగురు ఎగిరి గోతి నుంచి బయటికి పడింది కప్ప. మిగతా కప్పలు కూడా ఆశ్చర్యపోయాయి. ఇంతకీ విషయం ఏమిటంటే దానికి బ్రహ్మచెముడు. మిగతా కప్పలు వద్దు వద్దు అని వారిస్తున్న అరుపులను అవి తనని ఉత్సాహపరచడానికి చేస్తున్న హడావుడి అనుకుంది వెర్రి బాగుల్ది ఆ కప్ప. ఇంతకీ కథ సారాంశం ఏమిటంటే, ఎదుటివారు మన గురించి ఏమనుకుంటున్నారో అది కాదు ముఖ్యం, వారు మన గురించి ఏమనుకుంటున్నారు అనుకుంటూ మనం పడిపోయే బాధ ఉంది చూశారు కదా, అది మాత్రం మహా చెడ్డది. మొహమాటం వల్ల మీ జీవితంలో ఏదైనా కోల్పోయారా? ఎవరైనా ఏదైనా అడిగితే లోపల కాదని కుదరదని మాట స్పష్టంగా చెప్పాలని ఉన్నా అదేంటో ఆ మాట బయటకు వచ్చేసరికి సరే అలాగే అని మారిపోతుంది. కాదు వద్దు ఇష్టం లేదు అని చెప్పాలనిపించినా మనలో అనుకున్న మాట మనకు తప్ప ఎవరికి వినిపించవు కూడా. అదేమిటో భయం, భక్తి, గౌరవం, సిగ్గు లాంటివి పేరు ఏదైనా చాలానే లోపల ఉన్న అన్నీ కలిసి చివరికి కాక్టైల్లా బయటకు వచ్చేది మాత్రం మొహమాటమే. మొహమాటానికి పరాకాష్ట. సెకండ్ ఏసీలో రిజర్వ్డ్ సీట్లు నాకు మా మావయ్య కూతురు ఉన్న మా ప్లేస్ కాసేపు కావాలని ఒక ఆవిడ అడిగితే కాదని చెప్పడం రాక ఇచ్చి తిరిగి అడగలేక రోజు మొత్తం ఒకే బెర్త మీద ఇద్దరం కూర్చుని వచ్చాం. ఇప్పటికీ ఆ సంఘటన జ్ఞాపకం వస్తే నవ్వుకుంటాం. ఈ మొహమాటం అనే జబ్బు మోతాదుకు మించి ఉంటే కష్టాలు పాలే. సిగ్గు అనేది ఆడతనంలోని ముఖ్యమైన గుణం. అదే ఆడదానికి అందం కూడా. అది లేక కొంతమంది అమ్మాయిలు అపహాస్యం పాలవుతుంటారు. సో ఆడపిల్లకి అందం అనకోతో పాటు సిగ్గు కూడా చాలా అవసరం. కానీ ఈ రోజుల్లో ఉండకూడనిది భయం, బిడియం. అందరూ అనుకోవాలి అది మగరాయుడురా బాబు అని. అప్పుడు ఏ దురదగాడు దగ్గరికొచ్చి గోకేంత సాహసం చేయడు. కనీసం అలా ఉండేలా నటించాలి. నిజానికి ఆడదానికన్నా మగాడికి పిరికితనం ఎక్కువ. వాడు ధైర్యవంతుడిగా నటించట్లా. అలానే ప్రతి అమ్మాయి కూడా బయటికి వెళ్ళినప్పుడు నటించాలి, తప్పదు. ఏది ఏమైనా వంద మంది మగాళ్ళ మధ్యలో ఒక ధైర్యవంతురాలైన ఆడది ఒంటరిగా ఉండగలదు. ఒక్కడు ముందుకొచ్చి టచ్ చేయడం కాదు కదా, మాట్లాడడానికి కూడా పోసుకుంటాడు. అది మీ ఆడవాళ్ళకుండే పవర్. అలాంటప్పుడే పాత మిస్సమ్మ సినిమాలోనూ ఓ పాట గుర్తుకొస్తుంటుంది, తెలుసుకునివే యువతి అలా నడుచుకునివే యువతి అని. దైవ సృష్టిలో ఏది కానీ ఎవరు కానీ ఎందుకు సృష్టించబడ్డారో ఆయనకే తెలుసు. ఆ విషయం తెలియని వాళ్ళు ఏదో అన్నారని మీరు పట్టించుకోని అవసరం లేదు. మీకు ఏది చేయాలనిపిస్తే అది చెయ్యండి. చేసిన తర్వాత అలా మీ చేత చేయించినది పరమాత్మయే అని నమ్మిన ఫలితాలు స్వీకరించండి. అలా మిమ్మల్ని అనేవాళ్ళు కూడా పరమాత్మ ఆధీనంలో ఉన్నారని మర్చిపోకండి. ఎటొచ్చి వాళ్ళ మీద పరమాత్మ అజ్ఞానపు తెర ఒకటి కప్పబడి ఉంటుంది. మరిచే మనస్సు నాది కాదు, మరిచిపోయే జ్ఞాపకం నువ్వు కాదు. కంటికి దూరంగా ఉండొచ్చేమో కానీ మనసుకి ఎప్పుడు దగ్గరగానే ఉంటావు. సమయం, నమ్మకం, గౌరవం ఇవి రకం పక్షులు. ఎగిరిపోతే మళ్ళీ అదే చెట్టు మీదకు తిరిగి రావు. ఒక పుస్తకాన్ని రాసేవాడు కంటే అమ్మేవాడే గొప్ప. ఒక కథ రచయిత కంటే కథ చెప్పేవాడే గొప్ప. సింపుల్గా చెప్పాలంటే సృష్టించిన వాడికంటే దోచుకునేవాడే గొప్ప. సమస్య రాగానే కంగారు పడిపోయేవారు ఎప్పటికీ సమస్యను ఎదుర్కొనలేరు. కానీ సమస్యకు పరిష్కారం వెతికేవారు సమస్యను సులువుగా ఎదుర్కొంటారు. మన బలహీనతలను మన భవిష్యత్తును నిర్ణయించే అంత దూరం తీసుకెళ్ళకూడదు. జీవితంలో ఏదైనా సరే ఇవ్వడం మాత్రమే మన చేతిలో ఉంటుంది. తిరిగి రావడం, పొందటం అనేది మన చేతుల్లో ఉండదు. అది నమ్మకమైన మర్యాద అయినా సరే. సుఖం మనిషిని ఎంతగా సంతోషపెడుతుందో దుఃఖం మనిషిని అంతగా కుంగదీస్తుంది. సుఖాన్ని తీసుకున్నంతగా దుఃఖాన్ని కూడా తీసుకోగలగాలి. అదే జీవితం. ఆత్మగౌరవం, ఆత్మనిగ్రహం, ఆత్మజ్ఞానం అనే ఈ మూడు అంశాలే జీవితాన్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తాయి మిత్రమా, గుర్తుపెట్టుకో.
రాత్రి లేని పగలు లేదు, కష్టం లేని సుఖం లేదు, ప్రయత్నం లేని ఫలితం లేదు, జయాప విజయాలు లేని జీవితం లేదు. ఎక్కడ నెగ్గాలో, ఎక్కడ తగ్గాలో, ఎక్కడ ఎదగాలో, ఎక్కడ ఒదగాలో తెలుసుకుంటూ ముందడుగు వేయండి. మన మనస్సును మనం అదుపు చేసుకోకపోతే అదే మనకు ప్రధాన శత్రువుగా తయారవుతుంది. ఒకప్పుడు గోరంత తెలిసినా తెలుసుకోవాల్సింది కొండంత అనేవారు. నేడు గోరంత తెలిసినా కొండంత బిల్టప్ ఇస్తున్నారు. సమయం సందర్భాన్ని బట్టి మనిషిలోనే అసూయ, ఈర్ష్య, ద్వేషాలు బయటపడతాయి తప్ప స్వతహాగా ఎవరు ఎవరిపైకి కనబడనియరు. మరకలు పడకుండా అద్దాలు, మచ్చలు లేకుండా జీవితాలు ఉండవు. మరకలు తుడిచేయాలి, మచ్చలను చెరిపేయాలి, ముందుకు సాగిపోవాలి. జీవితంలో ఏదీ సులభంగా దొరకదు, కానీ ప్రయత్నిస్తే ఏదీ కష్టం కాదు. జీవితంలో ఎదురయ్యే కష్టాలను ఎదుర్కోవాలంటే కావాల్సింది సమయం, సత్తువ మాత్రమే కాదు, సహనం కూడా కావాలి. ఈరోజు కన్నీళ్లతో బాధపడవచ్చు, కానీ రేపు అనేది మాత్రం నీదే. నిజాయితీగా నువ్వు ముందుకెళితే చాలు, పట్టుదలతో ఉంటే చాలు. అది ముళ్ళు దారే రహదారి అని చూడం, ఏ దారి నుండైనా గమ్యం చేరవచ్చు. ఎందుకంటే ఉదయించే సూర్యుని ఎవరూ ఆపలేరు. ఈ రోజుల్లో మాయ మాటలకు ఉన్న విలువ మంచి మాటలకు లేదు. వెతుక్కుంటూ వెళ్ళకు, అవమానపడతావు. ఎదురు చూస్తూ ఉండకు, మోసపోతావు. నిన్ను మాత్రమే నువ్వు నమ్ముకో. ఇది నటనా ప్రపంచం. మీరు గుర్తుంచుకునే వారిలో మొదటి వ్యక్తి నేనే కాకపోయినా పర్వాలేదు, కానీ మీరు మర్చిపోయే వారిలో మొదటి వ్యక్తిని నేను కాకుండా ఉంటే అంతే చాలు. మిత్రమా, గుర్తుపెట్టుకో. దీపం మీద కోపం వస్తే చీకటి అయ్యేది నీ నీకే. ఆకలి మీద కోపం వస్తే కడుపు మాడేది నీకే. ఇష్టమైన వారి మీద కోపం వస్తే ఒంటరి అయ్యేది నువ్వే. శత్రువులు వేసిన బాణాలు తగిలిన వ్యక్తి హాయిగా నిద్రపోగలడేమో, కానీ మన అనుకున్న వారి కుటిల బుద్ధి వేసే బాణాలు తగిలిన వ్యక్తి హృదయం గాయాలతో తూట్లు పొడుస్తుంది. మంచి మనసున్న ఏ మనిషిని హద్దు దాటి కష్టపెట్టకు. అందమైన అద్దం కూడా పగిలితే పదునైన ఆయుధం అవుతుందని గుర్తుంచుకో. శ్రమించేవాడికి క్షమించే గుణం ఉంటుంది, పెట్టేవాడికి మనల్ని తిట్టే హక్కు ఉంటుంది. తగ్గితే తప్పులేదు. దొరకదని తెలిసి వెతకడం, ఇష్టం లేని చోట బ్రతకడం, ఈ రెండు కష్టమే. మీ విలువ సమయాన్ని మీతో టైంపాస్ చేసేవారితో కాదు, మీరంటే ఇష్టపడే వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. ఎందుకంటే వాళ్ళను కోల్పోతే తిరిగి పొందలేవు కాబట్టి. ముఖాన్ని చూసి ఇష్టపడితే మూడు నిమిషాల్లో ముగిసిపోతుంది. మనసు చూసి ఇష్టపడితే జీవితాంతం నీడలా నీవెన్నంటే ఉంటుంది. సమస్య వెంట పరిష్కారం, చీకటి వెంట వెలుగు, బాధకు తోడుగా సంతోషం ఎప్పుడూ వెంటనే ఉంటాయి. అయితే ఆత్మవిశ్వాసం కోల్పోకుండా మన ధర్మం మనం నిర్వర్తించాలి. ప్రపంచంలో మనల్ని ప్రేమించే వ్యక్తులు అతి కొందరు మాత్రమే ఉంటారు. అందుకే మనిషి విలువ వారు మనతో ఉన్నప్పుడు తెలుసుకోవాలి. మన జీవితం నుండి వెళ్ళిపోయాక తెలుసుకున్నా ఉపయోగం అనేది ఉండదు. మన కోసం ఆలోచించేవారు దొరకడం నిజంగా మన అదృష్టం. అలాంటి వాళ్ళను కోల్పోవడమే మన నిజమైన దురదృష్టము.
డబ్బు నుంచి వచ్చే ప్రేమ దీపం లాంటిది, అది నూనె ఉన్నంత వరకే వెలుగుతుంది. మనసులో నుంచి వచ్చే ప్రేమ సూర్యుడు లాంటిది, అది సృష్టి ఉన్నంత వరకు వెలుగుతూనే ఉంటుంది. మూడు ముళ్ళ బంధంతో ముడిపడిన బంధం కన్నా మనసుతో ముడిపడిన బంధం చాలా గొప్పది. ఒక బంధం చివరి వరకు అందంగా ఉండాలంటే మనసుపై రాసిన అక్షరాలు ఇద్దరికీ పరిచయం అయి ఉండాలి. నిజంగా ప్రేమించే అమ్మాయి ఎప్పుడు మీ మీద కోప్పడుతూ చీటికి మాటికి అలుగుతూ ఉంటుంది. నీకేమైనా అవుతుందేమో అనే భయం మీ మీద కోపం కనబడుతుంది. తప్పకుండా నువ్వు బుజ్జగిస్తావనే నమ్మకం మాటి మాటికి అలిగేలా చేస్తుంది. అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదన అనవసరం. లోపాలు వెతికే వారి దగ్గర వివరణ అనేది అనవసరం. అర్హత లేని వారి మాటకు వేదన అనవసరం. పంతం విలువ తెలియని వారి దగ్గర రోదన అనేది అనవసరం. కన్నతల్లి లేకపోతే రోడ్డు మీద ఎవరినైనా అమ్మా అని పిలిచి బంధాన్ని కలుపుకోవచ్చు. కానీ నాన్న అని పిలుపు ఒక్కసారి దూరమైతే గుండెలు పగిలేలా ఏడ్చిన, దిక్కులు అదిరేలా పిలిచిన బదులు రాదు. ఎందుకంటే ఆ పిలుపు రక్తం పంచిన తండ్రికి సొంతం, ఇది నాన్నకు మాత్రమే ప్రత్యేకము. భార్య ఉన్నంత వరకే భర్త ఆనందం, భార్య ఉన్నంత వరకే భర్త ఆరోగ్యము, భార్య ఉన్నంత వరకే భర్త ఐశ్వర్యం. కావున భార్య ఉన్నప్పుడు వాటి విలువలు పోగొట్టుకోకుండా మీ భార్యను ఒక పసిపిల్లలా చూసుకోండి. నీ చివరి దశలో నిన్ను తల్లిలా చూసుకుంటుంది. జీవితంలో గొప్పగా చెప్పుకోవడానికి ఏం సాధించావని అడిగితే గర్వంగా చెప్తాను, నేను నమ్మిన వాళ్ళు నన్ను మోసం చేసినా నన్ను నమ్ముకున్న వారిని నేను ఎప్పుడు మోసం చేయలేదు అని. భార్య గురించి ఇతరుల వద్ద ఎప్పుడు చెడుగా మాట్లాడకు. నేను ఇష్టంగా మాట్లాడేది నీతోనే. మాట్లాడడానికి చాలామంది ఉండొచ్చు, కానీ ఎవరితో మాట్లాడితే హ్యాపీగా అనిపిస్తుందో వాళ్ళతోనే ఎక్కువసేపు మాట్లాడాలి. అది నాకు నీతో మాత్రమే అనిపిస్తుంది. కొన్నిసార్లు నీకు నువ్వే ఓదార్చుకోవాలి, ఎందుకంటే ఓదార్చే వారికంటే ఏమార్చేవారే ఎక్కువ ఈ లోకంలో. ఒక వ్యక్తి నచ్చాలంటే ఉండాల్సింది అందమైన ముఖం కాదు, అర్థం చేసుకునే మనస్సు. టైం అనేది ఇసుక రేణువుల్లా నీ వేలు సందుల్లో నుంచి జారిపోతుంది, అది మళ్ళీ తిరిగి రాదు. టైం తెలివిగా ఉపయోగించుకునే వాళ్ళు లైఫ్ ఉపయోగకరంగా ఉంటుంది. నీవు అన్నీ సాధించాకే ఆనందం ఉంటుందని అనుకోకూడదు. ఆనందంగా ఉంటేనే అన్నీ సాధించగలవు. ఎంత సంపాదన ఉన్నా సరిపోక అప్పులు చేసే వాళ్ళు ఉన్నారు. కొద్ది ఆదాయంలోని పొదుపు సంసారాన్ని నడిపే వాళ్ళు ఉన్నారు. రెండవ వారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. గుర్తుపెట్టుకో మిత్రమా. సంతృప్తి లేని వాడికి కోటి రూపాయలు దొరికిన దండగే, సంతృప్తి ఉన్నవాడికి పది రూపాయలు సంపాదించిన పండుగే. కష్ట సుఖాలు అనేవి ఋతువులు వంటివి. అవి రావాల్సిన టైంకు వస్తాయి, ఉండాల్సిన అన్ని రోజులు ఉంటాయి, పోవలసిన టైంకు పోతాయి. ఓర్చుకోవడం అలవాటు చేసుకోవడమే ఉత్తమం.
చీకటిలో దారి వెతకడం, ఎడారిలో నీరు వెతకడం, విశ్వాసం లేని వ్యక్తి మనసులో నమ్మకం కల్పించడం చాలా కష్టం. నీవు ప్రశ్నించకపోతే సమాధానం దొరకదు. నీవు ప్రయత్నించకపోతే కోరుకున్నది దక్కదు. అందుకే ఆత్మవిశ్వాసంతో ప్రయత్నించు. ఇష్టం ఉంటే చేదు కూడా తీయగానే ఉంటుంది, కష్టం ఉంటే దూది కూడా భారం అవుతుంది. నీ ప్రయత్నం లేకపోతే నీకు విజయం రాదు, కానీ నీవు ప్రయత్నిస్తే ఓటమి అనేది రాదు. నీ మనస్సులోనే భయమే నీ మొదటి శత్రువు. నీ వేసే వెనుకడుగే నీ మొదటి ఓటమి. మోసానికి నమ్మక ద్రోహానికి చాలా తేడా ఉంది. మోసం అందరూ చేస్తారు, కానీ నమ్మక ద్రోహం నీవు నమ్మిన వాళ్ళు మాత్రమే చేస్తారు. చేసిన చెడ్డ పని వెంటాడుతూనే ఉంటుంది, చేసిన మంచి పని కాపాడుతూనే ఉంటుంది. చెప్పిన మాట వింటే ఎవరూ చెడిపోరు, చెప్పుడు మాటలు వింటేనే ఎవరైనా చెడిపోతారు. చిరునవ్వు, నిశ్శబ్దం రెండు శక్తివంతమైనవి. మొదటిది చాలా సమస్యలను పరిష్కరిస్తుంది, రెండవది చాలా సమస్యలను నివారిస్తుంది. మనం ఎప్పుడూ ఆనందంగా ఉండటం సాధ్యం కాకపోవచ్చు, కానీ ఆనందాన్ని ఇతరులకు పంచడం మాత్రం సాధ్యమే. ఏకాంతాన్ని ఇష్టపడు, అది నీ ఒంటరితనాన్ని దూరం చేస్తుంది. కాలంతో స్నేహం చేయి, ప్రతి క్షణం నీకు తోడుగా ఉంటుంది. భవిష్యత్తుకు ప్రేమను పంచు, నీ జీవిత గమ్యానికి దారి చూపుతుంది. నీ దగ్గర ఉన్న టైంని నువ్వు సరిగ్గా వాడుకోకపోతే ఆ తర్వాత అది నీతో ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటుంది. జీవితంలో పోరాడి గెలవలేని బలహీనులు రాజీ పడతారు. గెలుస్తామని నమ్మకం ఉన్న బలవంతులు యుద్ధం చేస్తారు. బ్రతకడం కోసం రాజీ పడడం కంటే నీకు నచ్చేలా బ్రతకడం కోసం యుద్ధం చేయడమే అన్నిటికన్నా ఉత్తమం. లోపాలను కప్పిపుచ్చుకోవడంలో ఎంత నష్టం ఉందో గొప్పలను చాటుకోవడంలోనూ అంతే నష్టం ఉంది. దీపం పేరు విని చీకటి తొలగదు, అన్నం పేరు విని ఆకలి తీరదు. సాధన లేకుంటే జయం చేకూరదు. మేయలేనోళ్ళు ఉన్నారేమో కానీ బాధ లేని వాళ్ళు ఎవరూ లేరు. ఇక్కడ ఆ బాధ అందరికీ ఉంటుంది, అన్నిటిలో ఉంటుంది. ఓర్చుకుంటూ నేర్చుకుంటూ మార్చుకోవడమే జీవితం. నీ చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి నువ్వు ఎలాంటి మనిషివో నిర్ణయం తీసుకునే ప్రపంచం ఇది. ఆస్వాదిస్తూ సాగిపోవాలి తప్ప ఆలోచిస్తూ కూర్చుంటే నష్టపోతావు. నీవు ఎలాంటి వాడివో నువ్వు పెంచుకున్న పరిచయాలు చెబుతాయి. నీ వ్యక్తిత్వం ఎలాంటిదో నిన్ను వదులుకోలేని పరిచయాలు చెబుతాయి. చింతించడం అనేది ఊయల లాంటిది. అది మనల్ని నిరంతరం కదిలిస్తూనే ఉంటుంది, కానీ ఎక్కడికి తీసుకువెళ్ళదు. ప్రేమించేటప్పుడు అబ్బాయిలు నీ చేత్తో విషం ఇచ్చినా తాగడానికి సిద్ధమంటారు, కానీ పెళ్ళయ్యాక కాస్త ఉప్పు వేసినా తినకుండా తిట్టిపోస్తారు. ఎందుకో మరి. నిన్ను చూసే కళ్ళు ఎన్నో ఉంటాయి, కానీ నీకోసం ఏడ్చే కళ్ళు రెండే ఉంటాయి. అవి మాత్రమే నిన్ను ప్రేమించే కళ్ళు. ఒక పురుషుడి స్త్రీని నిజంగా ప్రేమిస్తే ఆమె తన బలహీనత అవుతుంది. ఒక స్త్రీ పురుషుని నిజంగా ప్రేమిస్తే అతను ఆమె బలం అవుతాడు. శక్తి పరస్పర మార్పిడి అంతే. ప్రతి హృదయానికి చెప్పుకోలేని ఏదో ఒక బాధ ఉంటుంది. ఆ బాధను ప్రేమించిన హృదయం మాత్రమే గుర్తిస్తుంది.
అందరినీ చూసి వచ్చే ప్రేమ కొన్నాళ్లే ఉంటుంది. వ్యక్తిత్వాన్ని చూసి వచ్చిన ప్రేమ కడ వరకు ఉంటుంది. కష్టం మన జీవితం ఎంత విలువైందో మనకు తెలియజేస్తుంది. బాధ మన మంచి కోరేవారు ఎవరో మనకు తెలియజేస్తుంది. కన్నీరు మన మనసులోని భారాన్ని తగ్గించి మనసును తేలికపరుస్తుంది. నిన్ను మర్చిపోవడానికి ఎంత ప్రయత్నించినా నేను ఓడిపోతూనే ఉన్నా. అప్పుడే నాకు అర్థమైంది, మర్చిపోవడానికి నువ్వు మరుపువు కాదు, మనసువి అని. అణకువగా ఉండటమే కాదు, అవసరమైనప్పుడు గర్జించే సింహంలా మారడం కూడా ఆడపిల్ల లక్షణం. నీది అనుకుంటే వదలకు, పట్టుదలతో ప్రేమతో సాధించు. వద్దు చిరునవ్వుతో నొప్పించక తప్పించు. అది వస్తువైనా, స్నేహమైన, బంధమైన, లక్ష్యమైనా సరే. ఒకరి అదృష్టాన్ని ఎక్కువ చేసి చూడకూడదు, ఇంకొకరి దురదృష్టాన్ని తక్కువ చేసి చూడకూడదు. ఎందుకంటే ఎవరి తలరాత ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరూ చెప్పలేరు. కుళ్ళిన కూరగాయలతో చక్కటి విందు భోజనం ఎలా వండ వండలేమో, అలాగే మనస్సు నిండిన చెడు ఆలోచనలు పెట్టుకున్న ఆ శ్రీనివాసుని ఎంత ప్రార్థించినా ఆయన అనుగ్రహం పొందలేము. ఆత్మశుద్ధి లేకుండా శరీరాన్ని ఒక్కటే శుద్ధి చేసుకుని గుడికి వెళ్ళి వెంకన్న కాపాడు అని ఎంత వేడినా ప్రయోజనం ఉండదు. నువ్వు ఎంత ఆపదలో ఉన్న, దుఃఖములో ఉన్న భగవంతుణ్ణి ఒక్కసారి ఆర్తిగా ప్రార్థిస్తే, సంపూర్ణ శరణాగతి కోరితే స్వామి ఎక్కడ ఉన్నా పరిగెత్తుకుని వచ్చి కాపాడతాడు. తీపి దొరకని వాడు చేదుని, వెలుగు దొరకని వాడు చీకటిని మెచ్చుకుంటాడు. అదే జీవితం. కొన్నిసార్లు బాధలు అనుభవించాలి, అప్పుడే మన గుండె ధైర్యం తెలుస్తుంది. కొన్ని మాటలు భరించాలి, అప్పుడే మన సహనం విలువ అనేది తెలుస్తుంది. మనిషి పడే బాధలు తీర్చగలరేమో కానీ మనస్సు బాధలు ఎప్పటికీ ఎవరూ తీర్చలేరు. కేవలం నిదురమ్మ ఒడిలో మాత్రమే మర్చిపోగలం. గాలి మన కంటికి కనిపించకపోయినా మనకు ప్రాణం పోస్తుంది. అలాగే మనం చేసే మంచి పనులు పది మందికి తెలియకపోయినా పర్వాలేదు, కానీ మనం చేసే సాయం వలన ఒకరి జీవితంలో అయినా సంతోషం వస్తే చాలు. గొప్పతనం అంటే ఏదో సాధించడం, సంపాదించడం కాదు. మన చేతల వల్ల కానీ మన మాటల వల్ల కానీ బాధ కలిగించకుండా ఉండడమే నిజమైన గొప్పతనం. సమయం నీది కానప్పుడు కొంచెం ఓర్చుకో, అదే సమయం నీ విలువను తెలియజేస్తుంది. ఎంత ఓర్చుకుంటే అంత గొప్ప స్థానానికి చేరుకుంటావు. జై హింద్, వందే మాతరం.